హాయ్ ఫ్రెండ్స్, మీ sharadha talks.
एड्रेस तुमने मालूम नहीं, अब मैं कहाँ से बोलने को बैठा हूँ।
హాయ్ అండి, మేమైతే బెంగళూరు వెళ్తున్నాము. నేను అక్కడ పోయిన తర్వాత నేను ఎందుకు వెళ్తున్నా బెంగళూరు ఏంటి అనేది నేను బ్లాగ్ చేస్తా, అందరు తప్పకుండా చూడండి, ఓకేనా?
అండి గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పుడైతే టైము
మొత్తం బెంగళూరు ప్రయాణం. నేనైతే ఈసారి ఫస్ట్ టైము చెన్నై వరకు వెళ్ళినా కానీ నేను బెంగళూరు వెళ్ళలేదు.
ఇంకా మొత్తము ఇంకా పోవడానికి ఇంకొక టూ అవర్స్ ఏమో పడుతుందట.
మా క్లాస్మేట్ అండి, వాళ్ళది గృహప్రవేశం ఉంది. ఎన్నోసార్లు రమ్మన్నది, కాకపోతే ఇంకా నాకు కుదరలేదు, నేను వెళ్ళలేదు.
hyderabad ఏరియా
ఈసారి అయితే గట్టిగా చెప్పిండ్రు, ఈసారి మీరు వస్తేనే మేము వస్తాము, లేదు అని అంటే ఇంకా మేము రాము అని చెప్పాను అన్నది.
ఘోరంగా అనిపిస్తలేదా?
అంటే ఇంకా సరే, వాళ్ళ పిల్లలు కూడా అంటున్నారంట, ఓ మీ ఫ్రెండ్ ఫ్రెండ్ అని అంటావు, ఏది ఒక్కరు కూడా లేరు అది ఇది అని వాళ్ళ పిల్లలు కూడా అనేసరికి ఇక సరేలే పోదాము, మాకు కూడా ఉండి ఇంట్లోనే ఉండి బోర్ వస్తుంది అని చెప్పి పోయినాము. అక్కడ పొద్దున పూట కదా, అంత ఫాగ్ ఎట్లా ఉందో చూడండి, మంచు మస్తు చలి అయితే మస్తు ఉన్నది అక్కడ. అక్కడ అన్నీ సాఫ్ట్వేర్ కంపెనీస్ అండి ఇవన్నీ మొత్తం. ఇక్కడ hyderabad నుండి bangalore పోతారు కదా పిల్లలు చదువుకొని జాబ్స్ గురించి. నేనైతే చూసిన మొత్తం సాఫ్ట్వేర్ కంపెనీసే, మొత్తం సాఫ్ట్వేర్ కంపెనీస్ ఇవన్నీ చూపిద్దామని షూట్ చేసిన. వీళ్ళదైతే జర్నీ ఎక్కువనే ఉంది వీళ్ళ దగ్గర పోవాలంటే. bangalore నుండి మళ్ళీ లోపలికి,
చాలా ఉన్నాయి కదా, అందుకే జాబ్
bangalore నుండి వీళ్ళది లోపలికి ఇంకొక ఫార్టీ ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు వీళ్ళది ఊరు, అక్కడికి వెళ్ళాలి. ఇక్కడ మేము చూసుకొని ఇక్కడ దిగిన తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళాలి. జర్నీ ఎక్కువైపోయి మాకు కొంచెం అలసట అయిపోయింది చాలా. అంటే కొద్దిగా బాడీ కూడా ఇక సహకరించలేదు, ఎందుకంటే ఎక్కడం దిగడము, లగేజ్ తీసుకొని రావడం పోవడం వల్లనే టైం అయితే చాలా పోయింది. మేము నెక్స్ట్ డే టూ థర్టీ ఏమో అయ్యింది వాళ్ళ ఇంటికి రీచ్ అయ్యేసరికి, టూ థర్టీ త్రీ అయిపోయింది. ఇదంతా జర్నీ టైం. మేము బస్సులో కూర్చొని ఇవంతా షూట్ చేసినాం. ఇదంతా bangalore రూట్, ఇది బ్రిడ్జ్ ఇదంతా. అక్కడ కూడా ఫుల్ రష్, ఎందుకంటే పిల్లలైతే మార్నింగ్ అవర్స్ జాబ్ టైము, అసలు చాలా అయితే నాకు పిల్లలే కనిపించారు జాబ్ అవర్స్లో.
bus స్టాప్లో వెయిట్ చేస్తున్నాం.
హాయ్ అండి, బస్ స్టాప్లో వెయిట్ చేస్తున్నాం. అంటే ఇప్పుడే బంగ బెంగళూరు బస్సు దిగినాము, ఆనేకల్ వెళ్ళాలంట. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, గృహప్రవేశం ఉంది. మళ్ళీ ఇప్పుడు ఇంకొక బస్సు ఎక్కాలి, అక్కడ నుండి వాళ్ళు పిక్ చేసుకుంటారు మమ్మల్ని. ఇప్పుడైతే బస్ గురించి వెయిట్ చేస్తున్నాం.
ఇంకా అక్కడైతే వాళ్ళ ఇంటికి వెళ్ళే bus వచ్చింది. ఆనేకల్ అంట ఊరు పేరు, ఆనేకల్. మళ్ళీ అది కూడా కాదు వాళ్ళ ఊరు, మళ్ళీ అక్కడ దిగాలి. ఇంకంతా ఇంకా కొత్తగా చూసుకుంటా పోవడం అన్నట్టయింది. సరేలే మన ఇంటి దగ్గర ఎట్లాగో మనము వెహికల్స్ ఉంటాయి, కారు ఉంటాయి. ఇది ఎలక్ట్రానిక్ సిటీ. చూడండి ఎంత రష్ ఉన్నదో, ప్రతి ఒక్కరు కారు, ఫుల్ ట్రాఫిక్, వెహికల్స్. మేము అక్కడికి వెళ్ళగానే మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు, వాళ్ళ బాబు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు వచ్చి మమ్మల్ని పిక్ చేసుకున్నారు. అక్కడ నుండి హోటల్కి తీసుకెళ్ళారు తినబెట్టడానికి. కానీ మాకైతే అస్సలు వద్దమ్మా అని అంటే కూడా వినలేదు. పొద్దున ఆల్రెడీ టిఫిన్ చేసి మేము bus ఎక్కినాము, అది అరగనే లేదు అని అంటే కూడా వినలేదు పాప. మళ్ళా తర్వాత సరే ఇక వాళ్ళని ఎందుకులే బాధ పెట్టడం అని చెప్పి ఇక లైట్గా తీసుకున్నాం. ఇంకా అక్కడ నుండి మేము కారులో మాట్లాడుకుంటూ పోతున్నాం.
పోవాలంటే వేయలేం కానీ నాగార్జున సాగర్ అని అంటే కొంచెం శ్రీశైలం రూటు, కొంచెం లాంగ్, అది దగ్గరలో ఉన్నాయి ఇవి.
ఇదిగోండి ఫస్ట్ అయితే వాళ్ళు కింద ఫస్ట్ ఫ్లోర్ వేసారు, ఇప్పుడు సెకండ్ ఫ్లోరు. కానీ ఇల్లు అయితే చాలా బాగుందండి, సూపర్ ఉన్నది. లోపల కూడా మా ఆయన వీడియో తీసిండు.
సర్వదాచరణేశ్వరభ్యో అర్వాసం దేవతాచరణేశ్వరభ్యో అర్వాసనం దేవో ఏ నమాస్తం అరుణాచరణేశ్వరభ్యో అర్వాసం దేవో ఏ నమాచరణేశ్వరభ్యో అర్వాసం తద్విష్ణేశ్వరభ్యో అర్వాసనం దేవాయ నమః. అమృతాక్షరణేశ్వరభ్యో అర్వాసనం దేవో ఏ కలధారణేశ్వరభ్యో అర్వాసం దేవైవహరణే సద్యోక్షరణేశ్వరభ్యో అర్వాసనం దేవాచరణే అజాతాతారణేశ్వరభ్యో అర్వాసం దేవాయ నమాసనం. కలశస్యాముఖే విష్ణుకంఠా రుద్రోతమాష్టం ఋగ్వేద యజుర్వేద సామవేద అధర్గుణవేద అంగస్యమాతం దేవాయ ప్రణేరవాతం దేవా గోమయం గోమరారణేశ్వరభ్యో అర్వాతం దేవక్షరణే గోమ ప్రపదాకరణేశ్వరభ్యో అర్వాతం దేవాయ నమః. సహస్రాకరణేశ్వరభ్యో రమాతనం దేవైవాదరణేశ్వరభ్యో శిబితాతోక్షరణేశ్వరభ్యో రమాతం సహస్రాణాం.